నమస్తే, welcome to today18news. TDP MLA అభ్యర్థి ఆర్ మాధవి రెడ్డి నామినేషన్. కడప నియోజకవర్గం ఎన్టీఏ కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్ మాధవి రెడ్డి భారీ జన సమూహంతో ర్యాలీగా వచ్చి బుధవారం నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ద్వారకా నగర్ లోని మాధవిరెడ్డి నివాసం నుండి డప్పులు, బాణసంచులతో సంధ్యా సర్కిల్, కోటిరెడ్డి సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా 7 రోడ్లు కూడలి వరకు ర్యాలీగా వచ్చి నామినేషన్ పత్రాలను ఆర్డీఓ కార్యాలయంలో సమర్పించారు.
పసుపు జెండా ఇంటి మీద కడితే పథకముండదా? పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా?
నా ముందు నేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలోన జెండ మారదే.
కడప అంటే ఇదేని. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన కుటుంబాల భవిష్యత్తు బాగుండాలంటే సైకిల్ కు ఓటేయాలా. సైకిల్ కు ఓటేస్తేనే మన జీవితం బాగుపడుతుంది. మీ ఇంటి ఆడబిడ్డగా వస్తున్నాను, బలమైన ప్రత్యర్థులతో యుద్ధం చేస్తున్నాను. వాళ్ళకు భయం పట్టింది. ఎమ్మెల్యే భార్య, ఎంపీ భార్య ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నారు. మీ క్షేమమే సంక్షేమమే, మీ అభివృద్ధి నా అభివృద్ధిగా మీ వద్దకు వస్తున్నాను. అభివృద్ధి చేసే వాళ్ళకి, అభివృద్ధి కావాలనుకునే వాళ్ళు మీరు నాకు ఓటేస్తారని గట్టిగా నమ్ముతున్నాను. ఈ ఎన్నికలు ధర్మానికి, అధర్మానికి, నీతికి, అవినీతికి జరుగుతున్న యుద్ధం. ఈ వైసీపీ పాలన అంతం చేయడానికి మనమందరం కలిసి యుద్ధం చేయబోతున్నాం.
కూటమి అభ్యర్థిగా కడప ఎమ్మెల్యే స్థానానికి నామినేషన్ వేయిచున్న అభ్యర్థి శ్రీమతి మాధవి గారి నామినేషన్ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలకందరికీ కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీల కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉండా. ఇదేందయ్యా కడపలో ఆకాశం చిల్లుపడిందా, భూమి ఈనిందా? ఈ 20 సంవత్సరాల్లో ఎప్పుడన్నా ఇంత పెద్ద ఎత్తున జన సమూహాన్ని మీరు చూసారా? మీరందరూ కూడా ఈరోజు తెలుగుదేశం అభ్యర్థి వారి నామినేషన్, వారి విజయానికి బాసటగా అండగా వచ్చినందుకు ఎన్నో జన్మ జన్మల అదృష్టంగా భావిస్తా ఉండా. మనం చూస్తున్నాం 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, 5 సంవత్సరాల కడప ఎమ్మెల్యే పనితీరును 10 సంవత్సరాలు చూశారు. అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలు, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకోవడం, ఇసుక.